రావడానికి కారణం మా టీచర్ భాగ్యరేఖ. తను నేర్పిన డ్యాన్స్, తను మేము ఎన్ని మిస్టేక్స్ చేసినా దాన్ని సరిదిద్ది మాకు చేపించి ఇక్కడ దాకా తీసుకొచ్చింది. మేము ఎంత డ్యాన్స్ చేసుకున్నా మా పేరెంట్స్ ఇక్కడ తీసుకొస్తేనే తీసుకొచ్చా వచ్చాం కాబట్టి నాకు ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది.
సార్, ఈరోజు మీరు ఏ అంశంపై ఏ అంశంపై డ్యాన్స్ చేయడం జరిగింది?
వన్ మంత్
ఏ పాట మీద?
నేను నరసింహ కౌత్వం ఇంకా భోషంబు పైన డ్యాన్స్ చేస్తాను.
అచ్చా, ఎన్ని మంత్స్ నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు? ఎన్ని సంవత్సరం?
నేను త్రీ ఇయర్స్ నుంచి డ్యాన్స్ కూచిపూడి నేర్చుకుంటున్నాను.
అచ్చా, మీకు ఎలా అనిపించింది ఈరోజు? అందరూ మీ పర్ఫార్మెన్స్ మెచ్చుకున్నారు.
నేను పర్ఫార్మెన్స్ చేసినాక అందరు క్లాప్స్ కొట్టుకుంటే తెలియని ఆనందం ఉంది.
అవును. అచ్చా, ఇంకా మీ డ్రీమ్ ఏది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
నేను కూచిపూడి డ్యాన్స్ ఇప్పుడు కంప్లీట్ చేసి కలెక్టర్ అవ్వాలను.
సూపర్. మీకు డ్యాన్స్తో పాటు ఇంకేం వస్తుంది?
డ్యాన్స్తో పాటు ఎడ్యుకేషన్,
లేదు, డ్యాన్స్తో పాటు వేరే యాక్టివిటీస్ ఇంకేం వస్తుంది మీకు?
Dance, drawing.
drawing Drawing. అచ్చా, ఇంకా మీ మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నా ఇన్స్పిరేషన్ మా టీచరే.
అచ్చా, thank you
Ravindra భారతిలో నాట్యశిల్పి అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నాట్య నృత్యానికి సదాశివపేట నుండి మరి భాగ్యరేఖ మేడం గారు శిక్షణ ఇచ్చి ఈరోజు ఈ రవీంద్ర భారతి స్టేజ్ మీద ఆ, నాట్యం చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది మా పాపకు. మరి ఆమె చేసినటువంటి నృత్యానికి అందరూ కూడా ఆ, మంత్రముగ్ధులై నాట్యాన్ని అందరూ కూడా ఆశీర్వదించి మరి అందరూ చప్పట్ల ద్వారా ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి ఇంత మంచి నాట్యాన్ని నేర్పిన వాళ్ళ గురువైనటువంటి భాగ్యరేఖ మేడం గారికి, మరి ఈ యొక్క వేదికను ఈరోజు పంచుకునే విధంగా కల్పించిన వాసవి శ్రీనివాస్ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వారి శిక్షణలో అనేక మంది విద్యార్థులు మంచి నాట్య శిల్ప కళాకారులుగా తీర్చిదిద్దడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో వారు మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ వారికి మా మా చిన్నారులకు వస్తున్నందుకు మరొకసారి వారందరికీ మా తరపున ధన్యవాదాలు.
thank you.
నేను సదాశివపేట నుంచి వచ్చాను. మా Bhagyarekha teacher గురువు నుంచి ఇక్కడ వరకు వచ్చాను.
Okay,
టీచర్ సపోర్ట్ వల్ల ఇంత దూరం రాగలను నేను. మమ్మీ డాడీ సపోర్ట్ వల్ల కూడా ఇక్కడ దాకా వచ్చాను.
ఈరోజు మీరు ఏ ఏ అంశంపై డ్యాన్స్ చేయడం జరిగింది? ఏ పాట మీద?
నేను నరసింహ గౌతమ్ తర్వాత భోషంబో పైన డ్యాన్స్ చేశాను.
మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
నేను ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదివాను.
మీరు ఎన్ని మంత్స్ నుంచి డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
నేను త్రీ ఇయర్స్ నుంచి డాన్స్ ట్రైనింగ్ తీసుకున్నాను.
అచ్చా, మీకు ఎలా అనిపించింది ఈరోజు మీ పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు?
ఈరోజు నేను డాన్స్ చేయంగానే అందరూ క్లాప్స్ కొట్టడం వల్ల నాకు ఎంతో చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే.
ఇంకా మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నా ఇన్స్పిరేషన్ మా టీచర్.
సూపర్. మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
నేను పెద్దయ్యాక డాన్సర్ అయ్యి ఐఏఎస్ చేస్తాను.
నైస్. ఎస్, మీ మాటలు.
అకాడమీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎస్, ఓకే.
ఇంత ఇంత చిన్న వయసులో వీళ్ళ పిల్లలకి కనీసం చీర కట్టుకునే స్థితి లేకున్నా వాళ్ళకి ఆ అవగాహన తెప్పించి ఇంత మంచిగా ఈ రవీంద్ర భారతి అంటే చాలా గొప్ప విషయము. ప్రపంచంలోనే మకుటం లేనటువంటి రవీంద్ర భారతిలో వీళ్ళ ప్రదర్శన ఇవ్వడం అనేటువంటి చాలా గొప్ప విషయము. ఈ ఇంత అవకాశం ఇచ్చినటువంటి నాట్యశిల్పి అకాడమీ వ్యవస్థాపకులైనటువంటి వాసుకి గారికి, అలాగే టీచర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు హారిక, ఇది మా చెల్లి తనుష్క. ఈరోజు నేను ఇక్కడ డ్యాన్స్ చాలా బాగా చేశాను. దీనికి గల కారణం మా టీచర్. మా టీచర్ పేరు భాగ్యరేఖ. తను చాలా బాగా డ్యాన్స్ నేర్పిస్తుంది. తన కూతురు కూడా చాలా మంచి డ్యాన్సర్. నేను నా ఇన్స్పిరేషన్ కూడా భాగ్యరేఖ టీచరే. నాకు నేను ఇక్కడికి రా రావడానికి చాలా హెల్ప్ చేసింది. నేను డ్యాన్స్ నేర్చుకోవడానికి మా మమ్మీ డాడీ కూడా చాలా సపోర్ట్ చేసారు. వాళ్ళ వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. మా చెల్లి కూడా నాకు కూడా చాలా సపోర్ట్ చేస్తుంది ఇంట్లో.
ఎన్ని మంత్స్ నుంచి మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
వన్ ఇయర్ అయింది.
అచ్చా, వన్ ఇయర్. అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
నేను ఎయిత్.
ఎస్, మీ పేరు, మీ గురుగారి పేరు? గట్టిగా
నా పేరు నా పేరు తనుష్క. నేను నలభై తరగతి చదువుతున్నాను. నేను ఇక్కడ నేను ఇక్కడ ఉండాల్సిన కారణం మా డాడీ, మా భాగ్యరేఖ టీచర్.
గట్టిగా.
నేను నేను ఇక్కడ మా డాడీ చలనటి కాలములో మరియు శుద్ధ
ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు ఇక్కడ? అచ్చా, ఇంకా మీకు డ్యాన్స్తో పాటు ఇంకేమొస్తుంది వేరే activities?
Classical dance, Kuchipudi dance, karate
Okay okay. ఇంకా ఇంకేమొస్తుంది? కరాటే.
నాకు వస్తుంది.
ఓకే ఓకే. మీకు ఈరోజు ఎలా అనిపించింది? అందరూ మీ పర్ఫార్మెన్స్ మీద క్లాప్స్ కొట్టారు, మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా బాగా అనిపించింది.
మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? What is your dream? నై
నాకు అక్క ఉండడం చాలా అదృష్టం. మా అక్క నన్ను ఎప్పుడైనా మంచిగా చూసుకుంటుంది. మా అక్క
మీరు ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు dance training?
One one month one week.
One month. అచ్చా, ఒక
చాలా సంతోషంగా ఉంది సార్ నాకు. మా పాపకి చాలా ఇంట్రెస్ట్ ఉంది ఇందులో. ఇది భాగ్యరేఖ మేడం కూడా మాకు చాలా హెల్ప్ చేస్తుంది. మనీ మనీ కాకుండా ఇంకా ఏ విధమైన అన్ని విధాలా హెల్ప్ చేస్తుంది. పిల్లలు ఇద్దరు ఉన్నారు అనేసి మాకు హెల్ప్ చేస్తుంది.
మీ ఏ డిస్ట్రిక్ట్ నుంచి రావడం? ఏ డిస్ట్రిక్ట్స్ మీది? ఏ ఊరు?
మాది సదాశివపేట సార్.
అచ్చా, మీరు మీడియా ద్వారా ఈ మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గురుగారికి, ఈ శ్రీ నాట్య శిల్ప ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్ప తప్పకుండా సార్ చెప్పాలి.
షూర్, చెప్పండి.
ఎక్కడో మేము అసలు మా పిల్లలు ఇక్కడ వస్తారనేసి మేము అనుకోలేము. మేడం అన్ని విధాలు మాకు సపోర్ట్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. సార్ కూడా ఇక్కడ ఆర్గనైజేషన్ సార్ కూడా మమ్మల్ని చాలా హెల్ప్ చేసిండు మా పిల్ల.
Thank you sir, thank you.